Telangana High Court jobs prepare అవుతున్న వారి కోసం ప్రీవియస్గా అడిగినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని, అందులో ముఖ్యంగా జీకే బిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో ప్రీవియస్గా కూడా మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాము, అవి డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఐకార్డ్లో ఉన్నాయి. సో వీటి యొక్క పీడిఎఫ్స్ డాక్యుమెంట్స్ మీకు కావాలనుకుంటే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, అందులో జాయిన్ అయినట్లయితే మరిన్ని డీటెయిల్స్ మీకు అక్కడ తెలుస్తాయి. సో క్వశ్చన్ వచ్చేసి, తెయ్యం అనేది క్రింది ఏ రాష్ట్రానికి చెందిన సాంప్రదాయ మరియు జానపద రంగస్థల రూపం? కర్ణాటక, రాజస్థాన్, బీహార్, కేరళ. సో ఆన్సర్ వచ్చేసి కేరళ. లార్డ్ లిట్టన్ పాలనలోని ఏ సంవత్సరంలో వెర్నాక్యులర్ ప్రెస్ ప్రాంతీయ భాషా పత్రికల చట్టం ప్రవేశపెట్టబడింది? Eighteen seventy five, eighteen eighty nine, eighteen eighty three, eighteen seventy eight. So answer వచ్చేసి ఎయిటీన్ సెవెంటీ ఎయిట్. జాషిన్ అనే ప్రదర్శన కళారూపం ఈ క్రింది ఏ ప్రాంతానికి చెందినది? కాశ్మీర్, తెలంగాణ, సౌరాష్ట్ర, విదర్భ. సో ఆన్సర్ వచ్చేసి కాశ్మీర్. ట్వంటీ నైన్టీన్ మేలో ఒడిషాను తాకిన ఫనీ తుఫాను షాఫిర్ సింప్సన్ హరికేన్ విండ్ స్కేలుపై ఒక హరికేన్గా అంచనా వేయబడింది. సెవెన్ లేదా ఎనిమిదవ వర్గానికి చెందిన హరికేను, మూడు లేదా నాలుగవ వర్గానికి చెందిన హరికేన్, ఒకటి లేదా రెండవ వర్గానికి చెందిన హరికేన్, ఆరు లేదా ఏడవ వర్గానికి చెందిన హరికేన్గా అంచనా వేయబడింది. సో ఆన్సర్ వచ్చేసి మూడు లేదా నాలుగవ వర్గానికి చెందిన హరికేన్గా అంచనా వేయబడింది. ఇండియా విన్స్ ఫ్రీడమ్ అనే పుస్తకాన్ని ఎవరు రాశారు? C H Phillips, R Copland, V P Menon, Maulana Abdul Maulana Abul Kalam Azad. Answer వచ్చేసి four, Maulana Abul Kalam Azad. Azad Hind radio అనే రేడియో స్టేషన్ను సుభాష్ చంద్రబోస్ ఏ నగరంలో ప్రారంభించారు? Rome, Tokyo, Frankfurt, Berlin. Answer వచ్చేసి Berlin. Nineteen fifty seven fifty eight మధ్య భీంబెట్కా గుహలను కనుగొన్నది ఎవరు? Archibald Carlile, Dayaram Sahni, John Marshall, V S Wakankar. Answer వచ్చేసి V S Wakankar. I C C cricket world cup twenty nineteen టోర్నమెంట్ను గెలుపొందిన దేశం ఏది? ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్. సో ఆన్సర్ వచ్చేసి ఇంగ్లాండ్. భారత రాజ్యాంగం యొక్క ఏ అధికరణం క్రింద ఒక రాష్ట్ర గవర్నర్ రాష్ట్రపతి ఆమోదం కొరకు ఒక బిల్లును నిలిపివేయవచ్చు? అధికరణం టూ హండ్రెడ్, అధికరణం టూ not two, అధికరణం వన్ నైంటీ ఎయిట్, అధికరణం వన్ నైంటీ సెవెన్. అధికరణం టూ హండ్రెడ్ ప్రకారం ఒక బిల్లును నిలిపివేయవచ్చు. ట్వంటీ నైన్టీన్ ఫిబ్రవరిలో జరిగిన రంజీ ట్రోఫీ ఫైనల్లో విజయం సాధించింది ఎవరు? ముంబై, రైల్వేస్, విదర్భ, రాజస్థాన్.
Vidarbha is the right answer. Securities and Exchange Board of India సెబీకు శాసన సంబంధమైన గుర్తింపును అందించడం అనేది డాష్ యొక్క సిఫార్సులలో ఒకటి. ఇక్కడ నాలుగు కమిటీలు ఇవ్వబడ్డాయి. ఈ కమిటీలలో ఏ కమిటీ దీన్ని వాళ్ళ సిఫార్సులలో యాడ్ చేశారు? Bimal Jalan committee, Narasimham committee, Ahluwalia committee, Raghuram Rajan committee. So answer వచ్చేసి నరసింహం కమిటీ. భారత రాజ్యాంగంలోని ఏ సవరణలో వస్తు సేవల పన్ను జిఎస్ మండలి గురించి ప్రస్తావించబడింది? తొంభై ఎనిమిదవ, తొంభై ఒకటవ, నూట ఒకటవ, ఎనభై తొమ్మిదవ. సో ఆన్సర్ వచ్చేసి నూట ఒకటవ. నెక్స్ట్, క్రింది వాటిలో పశ్చిమ కనుమలలో భాగం కానిది ఏది? ప్రీవియస్గా మేము చెప్పినటువంటి ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో కూడా ఈ నెగిటివ్ క్వశ్చన్స్, కానిది ఏది, కింది వారిలో ఎవరు కారు, కింది వారిలో ఏది సరైనది కాదు. ప్రీవియస్ వీడియోలో చెక్ చేసినట్లయితే పార్క్ల గురించి అడిగి ఇది ఈ రాష్ట్రంలో లేదు అని అన్నాడు. ఉపనదుల గురించి అడిగి ఇది ఉపనదుల్లో కానిది అన్నాడు. సో చాలా మటుకు నెగిటివ్ క్వశ్చన్స్ అనేటువంటివి ఎక్కువ అడుగుతారు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఆప్షన్స్ వచ్చేసి సహ్యాద్రి, నీలగిరి పర్వతాలు, అన్నమలై పర్వతాలు, ఆరావళి పర్వతాలు. ఆరావళి పర్వతాలు is the right answer. Two thousand nineteen జూన్లో క్వాక్వా రైలీ సీమన్స్ వరల్డ్ యూనివర్సిటీ స్థానాలలో భారతదేశపు ఉత్తమ యూనివర్సిటీగా స్థానం పొందినటువంటి యూనివర్సిటీ ఏది? I I T Delhi, I I T Bombay, I I T Madras, I I T Kharagpur. So I I T Madras is the right answer. Twenty nineteen జూన్లో ఒక పంచవర్ష దార్శనిక ప్రణాళిక ఎక్విప్ను ప్రారంభించినది ఎవరు? ఆప్షన్ వన్ సామాజిక న్యాయం మరియు సాధికారకత మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ, మహిళ మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ. The third pillar అనే పుస్తకాన్ని వ్రాసింది ఎవరు? Kaushik Basu, Bimal Jalan, Arvind Subramanian, Raghuram Rajan. So answer వచ్చేసి రఘురామ్ రాజన్. భారతదేశంలో స్థానిక స్వపరిపాలనకు ఊతమందించిన ఒక ప్రసిద్ధ తీర్మానాన్ని లార్డ్ రిప్పన్ ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆప్షన్స్ వచ్చేసి eighteen ninety two, eighteen eighty two, eighteen seventy, nineteen zero eight. Eighteen eighty two it's the right answer. అయితే ఇందులో మనం డిఫరెంట్ క్వశ్చన్స్ కూడా ఆలోచించవచ్చు. ఎయిటీన్ ఎయిటీ టూలో స్థానిక స్వపరిపాలనకు ఊతమందించినటువంటి పర్సన్ ఎవరు అనొచ్చు. అప్పుడు మనకు ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి లార్డ్ రిప్పన్ అవుతుంది. సో ఆ విధంగా క్వశ్చన్లోనే ఇంకో క్వశ్చన్ అనేటువంటిది ఉంటుంది. అందుకని ప్రీవియస్గా ఏమేం క్వశ్చన్స్ అడిగారో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందులో నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు కూడా మీకు ఐడియా ఉంటుందని చెప్పడం జరుగుతుంది.
National Stock Exchange of India N S E ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? Nineteen ninety six, nineteen ninety five, nineteen ninety two, nineteen ninety. So answer వచ్చేసి నైన్టీన్ నైన్టీ టూ. సో క్రింది వానిలో సింధు నదికి ఉపనది కానిది ఏది? సో ఇదే క్వశ్చన్ పేపర్లో మనకు ప్రీవియస్గా కూడా గంగా నదికి సంబంధించినటువంటి ఉపనది కానిది ఏదని అన్నాడు. ఒకే రకమైనటువంటి క్వశ్చన్స్ రెండు మూడు అడిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రతిదీ కూడా ఇంపార్టెంటే. అందుకని అసలు క్వశ్చన్స్ ఏ విధంగా అడిగాడో మీకు అర్థమవుతుందని ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆప్షన్స్ వచ్చేసి గాస్టింగ్, బానస్, గార్, సుబ్రా. సో ఆన్సర్ వచ్చేసి బానస్. ట్వంటీ నైన్టీన్ మేలో హ్యూమన్ అట్లాస్ కార్యక్రమమైన మానవ్ చే ప్రారంభించబడింది ఏది? బయోటెక్నాలజీ విభాగం, అణుశక్తి విభాగం, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ, Zoological Survey of India. So answer వచ్చేసి బయోటెక్నాలజీ విభాగం. సో ఇది ఫ్రెండ్ ప్రీవియస్గా ట్వంటీ నైన్టీన్కి సంబంధించినటువంటి ప్రాసెస్ సర్వర్ యొక్క model question papers, G K important bits చూసారు కదా. మళ్ళీ నేను ప్రతిరోజు ఒక వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో ఆ అప్డేట్స్ కూడా మీకు రావాలి అనుకుంటే, మా క్లాసెస్ కూడా మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.